ఎలా వచ్చింది? నువ్వు దేహంతో ఉండి, దేహంతో నేను ఫలానా వ్యక్తిని, స్త్రీని, పురుషుడిని అని న్యూట్రల్గా ఉన్న జెండాని అని ఏ విధంగా అనుకున్నప్పటికీ దేహ దృష్టి విడవలేడు, విడవటానికి అసంభవం. అసంభవమైన దేహ దృష్టిని సంభవం కాదు. ఏ విధంగా దేహ దృష్టి లేకుండా ఉంటాం? ఎందుకు? దేహదృష్టితో ఉన్న అతనికి అదే దృష్టితో ఉన్న వేరొకరు చెప్పేవాడిగా వినేవాడిగా ఉన్నాడు. అంటే నేను చెప్పేవాడిగా వినేవాడిగా గురువుగా ఉన్నా, తల్లి తండ్రిగా ఉన్నా, స్నేహితుడిగా ఉన్నా, అలాగే ఎదురువాడు కూడా అంతే కదా. అయితే చెప్పేవాడు వినేవాడు ఎవరు? తాను. స్వయంగా వింటున్నాడు, స్వయంగా చెప్పేవాడు అని మాత్రం భావించడు. నేను స్వయంగా వింటున్నాను, స్వయంగా మననం చేస్తాను అంటే తనకి తోడుగా ఉన్న భార్యతో, తల్లిదండ్రులతో, ఇటు అటు రక్త సంబంధాలతో, గ్రామంలో ఉన్న ప్రజలతో, మానవ సమాజంతో అన్నీ కూడా పెట్టినాడు. మానవ సమాజంతో అనుబంధంతో పాటు ఈయనకి కొన్ని యొక్క అంటే ఆవు, గేదె పాలు ఇవి ఇస్తాయి కదా, ఆ జీవ జంతువులతో, పక్షులతో అన్నిటితో కూడా సంబంధ బాంధవ్యాలు పెడుతున్నాడు. అని ఒక మానవుడికి మాత్రమే స్వయంగా అవగాహన ఉన్నది. స్వయం అవగాహన ఎలాగుంది? గమనించి గుర్తించి గమనించే లక్షణంతో, అలా లక్షణంతోనే తనకు స్వయం అవగాహన ఉన్నప్పటికీ కేవలం దేహ దృష్టితోనే తోడు నీడగా, శరీరానికి తోడేంటి? ఎప్పుడు ఉన్నది నీడ, నీడకి తోడేంటి? శరీరం. రెండు అవిచ్ఛిన్నం, అంటే విడగొట్టడానికి లేదు, కలపటానికి లేదు. ఆ విధంగా కంటికి రెప్పకి విడగొట్టగలరా? లేవు. ప్రజలకి నోరు విడగొట్టగలరా? లేవు. అంటే తోడు నీడ తప్పనిసరిగా అందరికీ ఉన్నది. అయితే తోడు నీడగా ఉన్నది ఏది? నేను ఉన్నాను నేనుకి తోడు నీడెవరు? శబ్దం, భావం. భావం శబ్దం రెండు తానై ఉన్నప్పుడు తోడు నీడ ప్రసక్తే లేదు, అప్రసక్త. అప్పుడు ఏముంది? స్వయం గమనికతో, స్వయం చైతన్యంతో, స్వయం జ్ఞానంతో, స్వయం గమనికతో, స్వయం అస్తిత్వంతో నేను మాత్రమే నాకు నేనే స్వయంగా ఉన్నాను. ఆ ఉనికి అవగాహన కలిగినప్పుడే ఉనికి లక్షణంతో తాను స్వతసిద్ధంగా ఉన్నాడు కనుక స్వతసిద్ధంగా నా ఉనికిని ఉనికిగానే గమనించి గుర్తించి ఊరక మౌనంగా ఉండటమే చాలు. ఇక్కడ సమస్య లేదు, పరిష్కారం లేదు. ఎందుకంటే సమస్య గుర్తించాడు, పరిష్కారం గుర్తించాడు. గుర్తించడానికి ముందు సమస్య ఎవరికి? నేను. నేను ఎలా ఉంది? గమనిక లక్షణంతో గమనించేవాడిగా గమనికలు, తెలిసే లక్షణం తెలుసుకునేవాడిగా గమనికలు, గుర్తించే లక్షణంతో గుర్తించేవాడిగా గమనికలు. అంటే ఏం చెప్పాలి? సింపుల్ ఏమంటే స్వానుభవం నేనికి స్వయం సాక్షి జ్ఞాన శృతి శబ్ద భావ సహిత అవిభాజ్య అవ్యక్తంగా ఉన్న వ్యక్తీకరణంగా ఉన్న అవకాశం ఉంది. అవిభాజ్య పదార్థంగా తను తానుగా ఉన్నాడని ఈ అనుకునేవాడికి ఎప్పుడైతే స్వతసిద్ధంగా ఉన్న తన అస్తిత్వాన్ని గుర్తించాడో, గమనించాడో, తెలుసున్నాడో వాడు దాని విషయమునందు, దేని విషయం నందు? పరిపూర్ణ మౌనమునందు గమనికనందు, ఆ పరిపూర్ణ మౌన గమనికనందు తెలిసిన జ్ఞానం పరిపూర్ణ మౌనంగానే ఉన్నది అన్న ఒక భావం, ఒక జ్ఞానం తప్ప రెండో ప్రసక్తి లేదు. ఉనికికి రెండో ఉనికి, అనుభవానికి రెండో అనుభవం, ఎరుకకు రెండో ఎరుకగా, అస్తిత్వానికి ఇంకో అస్తిత్వం, ఆనందానికి ఇంకో ఆనందం, ప్రసక్తే అప్రసక్తం అనే భావంతో నీకు నువ్వు ఓరుగా ఉండు.